హాయ్ అండి, అందరికీ నమస్తే. దేవి నవరాత్రులోని 7వ రోజు అయితే మాత్రం అమ్మవారికి పులిహోర కొంచెం పరమాన్నం చేశానండి మహాచండీదేవికి. అయితే అమ్మవారికి ఏరేగా వంట చేసిన తర్వాత అనుకోకుండా మనవరాలు కూడా వచ్చిందనమాట. అక్క మామయ్య మనవరాలు తీసుకొని వచ్చారు. ఇంకా పాప కోసం అయితే నేను ఇక్కడ ఒక్కొక్కరు పెట్టేసి అందులో కొద్దిగా నెయ్యి వేసి కందిపప్పు బియ్యం కలిపి కొద్దిగా క్యారెట్ ముక్కలు వేసి ఇలా నేతిలో వేయించేసాను. కొద్దిగా జీలకర్ర వేసి వేయించేసి తగినంత నీళ్లు పోసి చిటికెడు ఉప్పు కూడా వేసేసి మూత పెట్టేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక 6-7 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించాను అనమాట. అది ఉడికేలోపు ఇంకా మనవరాలు కూడా వచ్చింది. అనుకోకుండా వచ్చారండి. రోలుగుంట అమ్మ దగ్గరికి వెళ్ళారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇలా వచ్చారనమాట. తోవలోనేలండి మా ఇల్లు కూడా, అందుకనేసి ఇంకా చూపించి తీసుకెళ్ళిపోదామనేసి వచ్చి తీసుకొచ్చారు. అనుకోకుండా వచ్చినందుకు అమ్మవారికి అయితే ఈ దేవీ నవరాత్రులు కుమారి పూజ చేయడం చాలా మంచిదండి. అసలు చెప్పలేదు కూడా వస్తున్నాం అనేసి. ఇంకా అలాగే అనుకోకుండా రావడంతో అమ్మవారి అంటే అమ్మవారే మన ఇంటికి కుమారి రూపంలో అంటే దుర్గాదేవి ఇలా వచ్చింది అనుకొని మనసులో అనుకున్నాను. ఇంకా పాపకైతే తాంబూలం ఇవ్వాలనేసి అనుకున్నానండి నేనైతేనే. ఇంకా పాపకైతే అన్నం బాగా మెదిపేసి, బాగా ఉడికిన తర్వాత మెదిపేసి అందులోకి కొంచెం రసం వేసి అన్నం పెట్టేసాము. అన్నం తిన్న తర్వాత స్నానం చేయించి గౌన్ వేసి కూర్చోబెట్టామన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ముద్దుగా ఉంటుందండి నా బంగారు తల్లి అయితేనే. ఇంక ఇక్కడైతే అమ్మ పాపకి గంధం అలాగే చిన్నది కుంకుమ పెట్టాను బొట్టు అయితేనే. కాళ్ళకి పసుపు అది రాస్తే మంచిది అనుకోండి, కొంతమంది పిల్లలకి పసుపు అది పడకపోద్ది అనేసి భయంతో గంధం మాత్రం చిన్నది బొట్టులో పెట్టాను అనమాట. ఇంక ఇలా పెట్టేసిన తర్వాత కాసేపు దేవుడి గదిలో కూర్చొని అలా భజన చేస్తూనే ఉందండి నా చిట్టి తల్లి అయితేనే. ఇంకా పాపకైతే ఇంకా తాంబూలం అయితే ఇచ్చాను. అని అస్సలు అనుకోలేదండి, మా మనివితో వస్తే బాగున్ను తాంబూలం అయినా ఇద్దును అనేసి మొన్న నా చిన్న కూతురు నేను అనుకున్నాం అనమాట. అలాగనేసి నేను తీసుకురమ్మని చెప్పలేదు. అలా మనసులో అనుకున్నందుకు మా దేవికి కానీ తెలిసిందో ఏమో కానీ అక్క రూపంలో అయితే పాపం తీసుకొచ్చింది. నాకైతేనే చాలా సంతోషం అనిపించింది. మనసులో అనుకున్నది కూడా ఇలా జరిగినందుకు చాలా సంతోషం అనిపించింది నాకైతేనే. ఏదైనా అమ్మవారి అనుగ్రహం ఉంటే ఏదైనా జరుగుతుందని నిరూపించుకుందండి తల్లి అయితేనే. ఇంకా అక్కకి కూడా తాంబూలం అయితే ఇచ్చానండి. ఈ దేవీ నవరాత్రులోని మన ఇంటికి మన వాళ్ళే కాదండి, బయట వాళ్ళైనా సరే అనుకోకుండా ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా తాంబూలం ఇచ్చుకోవాలి. తాంబూలం ఇచ్చుకుంటే సాక్షాత్ అమ్మవారు వచ్చి తీసుకున్నట్టుగానే అనిపిస్తుంది మాకైతేనే. అలా ఇవ్వడం కూడా చాలా మంచిది. పాపకి అక్కకి కూడా తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత కాసేపు అయితే మనవరాలతో ఆస్తేరా ఆడుకున్నానండి. ఆడుకున్న తర్వాత ఇంకా అప్పుడే బయలుదేరిపోయారు. ఇంక ఆ రోజంతా మనవరాలతో అలా గడిచిపోయిందనమాట. చూసారు కదండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.